దాంట్లో ఆనియన్స్, టమాటో, కొత్తిమీర, పచ్చిమిరపకాయలు, అవకాడో, బాయిల్డ్ చెన్న ఇవన్నీ వేసి జస్ట్ బ్లెండ్ చేసుకొని తర్వాత కావాలంటే చిల్లీ ఫ్లేక్స్ వేసుకోవచ్చు ఇంకా కారం కావాలంటే, లేదంటే lemon juice, herbs, oil and salt వేసి కలిపేసుకుంటే కోకమోలి రెడీ. నెక్స్ట్ నా దగ్గర ఇంకొంచెం బాయిల్డ్ చెన్న ఉంది, సో నేను దాన్ని ఒక చెన్న చాట్లో కలిపాను. కోకమోలీని నార్మల్గా దేంతో తింటారంటే ఒకటి టాకోస్, నెక్స్ట్ టార్టిల్లాస్తో తింటారు. టాకోస్ అంటే లైక్ మన ఊర్లో చిప్స్ లాగా ఉంటుంది. టార్టిల్లాస్ అయితే ఈ చపాతీలు అనమాట. ఈ చపాతీల్ని మనం జస్ట్ అలా ఎయిర్ ఫ్రైయర్లో అన్నా పెట్టుకోవచ్చు, లేదా గ్రిల్లో అన్నా పెట్టుకొని కాల్చుకొని ఈ కోకమోలీతో తింటే బాగుంటుంది. Like, share, subscribe.